శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం. ఏప్రిల్ 3, 2025 గురువారం. శుక్లషష్ఠి రాత్రి 9:40 వరకు. నక్షత్రం రోహిణి ఉదయం 7:03 వరకు. తదుపరి మృగశిర ఉదయం 11:15 వరకు. వర్జ్యం రాత్రి 11:15 నుండి 2:20 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:09 నుండి 10:58 వరకు. శుభ సమయం మధ్యాహ్నం 3:04 నుండి 3:53 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పరిహారాలు. శివాలయంలో స్వామివారికి చెరుకు రసంతో అభిషేకం జరిపించండి. ఓం నమశివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. చేపట్టిన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ధనవ్యయం. వృషభరాశి. కుటుంబంలో బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆరోగ్యం మందగిస్తుంది. మిథున రాశి. ప్రయాణాలు లాభిస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కర్కాటక రాశి. రుణఒత్తిడులు తొలగుతాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వస్తువులు కొనుగోలు చేస్తారు. సింహరాశి. ఉద్యోగాలలో మార్పులు ఉంటాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. శుభవార్తలు వింటారు. కన్యారాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం కొంతవరకు కలవరపెడుతుంది. నూతన ప్రయత్నాలు అనుకూలించవు. తులారాశి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక ఇబ్బందులు ఎదురై చికాకులు పెడతాయి. వృశ్చిక రాశి. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. సన్నిహితుల నుండి ముఖ్య సమాచారం అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. వస్త్రలాభం. మకర రాశి. పనులలో విజయం సాధిస్తారు. ప్రముఖ వ్యక్తుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. కుంభరాశి. దూర ప్రయాణాలలో నూతన పరిచయాలు, భూతగాదాలు తీరి లబ్ధి పొందుతారు. మీనరాశి. ఉద్యోగులకు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు ఉంటాయి. నమస్కారం.